ఇక నాయన ఎటు పోయిండే? నాలుగే బర్రెలు ఉన్నాయి, ఇంక రెండే. నాయనా, ఓ నాయనా, ఏడున్నావే నాయనా? ఓ నాయనా, నాయనా. ఎటు పోయిండే నాయనా? నీ అవ్వ ఏడికి పోయినావే నాయనా? నాయనా!
ఇక్కడున్నా బిడ్డ, ఇక్కడికి రా.
ఓ నీ అవ్వ, నువ్వు గీడున్నావానే? నీకోసం పొలం మొత్తం తిరిగొస్తానా. ఓ గల్ల పాము ఉందట కాదు, అవ్వ చెప్పింది. గన్నేం చేస్తావు నాయనా?
మీ అమ్మ పెట్టే బాధల కంటే ఈ పాము ఎక్కువ నాకు.
నీ అవ్వ మా పుష్కరం పోవాలా? కాదే నాయనా, నేను నీ కోడలు కూడా ఫోన్ చేసుకోవద్దా అని. నేను సాటుకు పోయి నీ కోడలు ఫోన్ చేసింది. అది ఫోన్ వచ్చి ఫోన్ లోపల పెడితే ఫోన్ ఓపెన్ చేసి పేరు చూసి తిడుతుంది, దానికి ఎందుకు ఫోన్ చేసినావు అది ఇది అని చెప్పి ఒకటే గోస పెడుతుంది ఇంట్లో. నేను ఫోన్ కూడా చేసుకోవద్దా అని ఏదో వస్తున్నా అని చెప్పి చెప్పడానికి చేసిన. ఫోన్ చేస్తే ఒకటే లొల్లి పెడుతుంది, దానికి ఎందుకు ఫోన్ చేసినావు నువ్వు, దానికి ఎందుకు ఫోన్ చేసినావు. ఇక ఫోన్ కూడా చేసుకోవద్దా అని.
మీ అమ్మ సంగతి తెలిసిందే, నేను చేస్తే ఓర్వదు. మీ అమ్మ సంగతి తెలుసుగా, మా అమ్మకు ఫోన్ చేస్తేనే ఓర్వదు.
నీవు గిట్ల అయితే రానే, నేను గట్టు తావాలా గిట్టు తావాలా, ఏం చేయాలి?
నేను ఉన్నదా బిడ్డ, నీకెందుకు? పోయి దొరకో మాట్లాడదాంతి.
నీ గోస గోస అవుతుందయ్యా నాయన నాకు.
దా బిడ్డ, కూర్చుందా.
అమ్మా, నీ అవ్వ ఏం చేద్దామంటావు మరి ఇప్పుడు పంచాయతీ? అదేమో ఫోన్ చేసి రా రా అంటుండే.
పోదాం బిడ్డ, అమ్మతో పోయి మాట్లాడదాం, ఇలా పోయి మాట్లాడదాం.
నీ అవ్వ నువ్వా? అవ్వ చూస్తే నువ్వు సరిగా మాట్లాడినా మాట్లాడవు, నువ్వు మాడతావా దాని ముందు? నేను అక్క ఫోన్ చేసిన, అక్క రమ్మని చెప్పిన, అక్క ఆ.
అక్క వస్తుందా?
అక్కనే మాడుతుంది, నువ్వు మాట్లాడితే తెల్లారినట్టే ఇక. నీ అవ్వ గోస గోస అవుతుంది అయ్యా.
బాధపడకు బిడ్డ.
ఇక నడు మరి, ఇక ఈయనే కూర్చుంటావా? ఇక పోవాలి, తెల్లారుతుంది మరి, ఈయనే ఉంటే ఇక నడు.
నువ్వు ఓ బిడ్డ, నేను ఈ గడ్డి తీసేసి వస్తాను, ఓ బిడ్డ.
నీ అవ్వ ఊకే ఇదే నానే ఇక గా బర్రెలు గడ్డేనా ఇక నీకు? కొడుకు జీవితం ఎటయినా పోనీ ఇక. నీ అవ్వ సల్లా. ఛీ.
ఆగు బిడ్డ, పోదాం బిడ్డ, ఆగు.